ఈ- ఈరోజు తెల్లారుజామున మన విజిలెన్స్ వారు టోల్గేట్ దగ్గర, మన పులిగడ్డ టోల్గేట్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుంటే ఆ తనిఖీలో మన పీడిఎస్ రైస్గా గుర్తించి ఈ బండిని ఆ, మనకి సీజ్ చేసి మాకు పీడిఎస్ డీటీగా నాకు, నా పేరు కాసిం బాబు, నాకు ఇలా ఇవ్వడం జరిగింది. దాన్ని మీరందరి ముందు సమక్షంలో అది ఓపెన్ చేసి దాన్ని పరిశీలిస్తే ఆ రైస్లో కెనాల్స్, మన పీడిఎస్ రైస్ మనం పంపించేటప్పుడు ఆ పీడిఎస్ రైస్లో మనకి ప్రభుత్వాలు పోషకాహారం కెనాల్స్ అని ఉంటాయి. ఆ కెనాల్స్ అని కూడా దాంట్లో గుర్తించడం జరిగింది. దాంట్లో ఎర్ర గింజలు, మామూలుగా రైస్ కెనాల్స్, మామూలుగా పీడిఎస్ రైస్ కూడా కలిసి ఉన్నాయి. అది పీడిఎస్ రైస్కి మేము గుర్తించి దీన్ని దీనిపై మా పై అధికారులకు తెలియజేస్తూ దీని మీద కేసు బుక్ చేయడానికి మేము నిర్ణయించుకున్నామండి.
ఎన్ని టన్నులు ఉంటాయి సార్?
ఇది ఐదు వందల బ్యాగ్స్ అండి. ఐదు వందల బ్యాగ్స్ మొత్తం
ఒక లారీ.
రెండు వందల యాభై క్వింటాలు.
రెండు వందల యాభై క్వింటాలండి.
ఒక్కో లారీ అండి?
ఒక లారీ, ఒక లారీ అది.
ఇంకో లారీ.
ఇంకో లారీ వచ్చేప్పటికల్లా దాంట్లో కూడా బ్యాగ్స్ ఐదు వందల బ్యాగ్స్ ఉన్నాయి. దాంట్లో సిఎంఆర్ రైస్ అని చెప్పి మచిలీపట్నం నుంచి ఒంగోలుకి మాకు పర్మిషన్ ఉందని చెప్పి మా రైస్ మిల్లర్ చెప్పారు. మేము ఆ పర్మిషన్ కూడా మేము ఇది పరిశీలించి ఈ సిఎంఆర్ రైస్ అనేది మనకి డిఎం సివిల్ సప్లై ఆఫీస్ నుంచి కూడా పర్మిషన్ ఇస్తారు. ఈ కాగితాలను నెక్స్ట్ రైస్ని మనం డిఎం సివిల్ సప్లైకి మేము ఫార్వర్డ్ చేసి దాని మీద ఆ- వాళ్ళు పరిశీలించి ఆన్లైన్లో కూడా ట్రక్ షీట్ వచ్చింది. ఆన్లైన్ ట్రక్ షీట్ కూడా వాళ్ళు వెరిఫై చేసి ఈ వెరిఫై చేసిన తర్వాత మనకి అది ఏ రైసు ఏంటి అనేది మేము చెప్పగలుగుతామండి. అది ఓకే.
ఇది మాత్రం పీడిఎస్ కన్ఫర్మ్ చేశారు.
ఇది ఇది ఈ బండి మాత్రం పీడిఎస్ రైస్ కన్ఫామ్ అండి. ఇది త- ఆ బండి మాత్రం పీడిఎస్ రైస్ సీఎంఆర్ అంటే మనం ఆ, ఆ, ధాన్యం మిల్లర్కి ఇస్తే మిల్లర్ దాన్ని క్రషింగ్ చేసి దాన్ని మనకి సిఎంఆర్ కింద మిల్లింగ్ పెడతాం అన్నమాట. క్రషింగ్ మిల్లింగ్ రైస్ అది రై మన రైస్గా చేసి ఒడ్డుని అది మనకి పంపిస్తాం అన్నమాట గోడౌన్కి, బఫర్ గోడౌన్కి. దానికి ఒంగోలుకి ఒంగోలుకి గాను వాళ్ళకి ఆన్లైన్లో చూపించారన్నమాట. అది నేను డిఎం సీల్ సప్లైస్లో ఇది చూసే స్వామి గారని ఆయన నేను ఉదయం డి మన డిఎస్ఓ గారికి నెక్స్ట్ అలాగే మా ఈ- ఈ హేమంత్ గారికి కూడా తెలియపరిచాము. వాళ్ళు చూసి వాళ్ళకి చెప్పి నెక్స్ట్ మూడు చోట్లకి సత్తెనపల్లి, నెక్స్ట్ ఒంగోలు, ఇంకోటి వేరే ఊరు చెప్పారు. అక్కడ పంపిస్తే పర్మిషన్ ఇచ్చారని చెప్పి మన జిల్లా కాకుండా వేరే జిల్లా కూడా వెళ్తాయి అని చెప్పి కూడా మాకు తెలియపరిచారు. అందుకనే ఆ ట్రక్ షీట్లని తీసుకుని పరిశీలన చేసిన తర్వాత మేము దాని మీద ఒక నిర్ధారణ చేయగలుగుతామని చెప్పి తెలియపరుస్తున్నాం.